ఓం శ్రీ గురుభ్యో నమః. జ్ఞాన మార్గం చూపించే గురువు. గురువును భగవంతుని కన్నా ఉన్నతంగా భావించే దేశం ప్రపంచంలో ఏదైనా ఉంది అంటే అది హిందూ దేశం మాత్రమే. ప్రపంచ దేశాలలో ఎక్కడా గురువు అనే భావనే ఉండదు. గురువు మనలోని మాలిన్యాలను తొలగించి వ్యక్తిగా తయారు చేస్తారు. గురువు అంటే చీకటిలో నుండి వెలుతురులోకి తీసుకువచ్చేవాడని నిర్వచిస్తూ ఉంటారు. అజ్ఞానులను జ్ఞానమార్గం వైపు నడిపించి మార్చగలిగేది గురువు మాత్రమే. అందుకే గురువును గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర అంటూ కీర్తిస్తూ ఉంటారు. గురువు కొరకు పరితపిస్తూ అన్వేషిస్తేనే సద్గురువు లభిస్తాడు. గురువును భక్తితో పూజించాలి. మనలో మనకు తెలియకుండా నిద్రాణమై ఉన్న అహాన్ని తొలగించేది ఒక్క గురువు మాత్రమే. ఒకరోజు ఒక మహారాజు సాయం సంధ్యా సమయంలో నదీ తీరం వెంబడి ప్రయాణిస్తూ అక్కడ తన గురుదేవులు కౌపీనమునకు పడిన చిల్లులను సూదీదారంతో కుట్టుకొనుట చూశాడు. గురువును సమీపించి, గురుదేవా, మీరు నా గురువులు, మీరు ఇలా కౌపీనము కుట్టుకొనుట బాగులేదు, కౌపీనము అంతా చిల్లులమయంగా ఉంది అన్నాడు. గురువుగారు అయితే అని ప్రశ్నించారు. దానికి సమాధానంగా, నేను మహారాజును, మీకు ఏమి కావాలన్నా ఇస్తాను అని ఏం కావాలో కోరుకోమన్నాడు. ఆ గురువుగారు రాజులో ఉన్న అహాన్ని మాటల ద్వారా గ్రహించారు. ఆయన, రాజా, నువ్వు ఏమైనా ఇవ్వగలవా అని ప్రశ్నించారు. ఓ, ఇస్తాను అని గర్వంగా అన్నాడు రాజు. గురువు తన చేతిలో ఉన్న సూదిని నదిలోకి విసిరి దానిని తీసుకురమ్మన్నాడు. రాజు నివ్వెరపోయాడు. రాజుకు తనలోని అజ్ఞానం అర్థమైంది. గురువు పాదాలకు సవినయంగా నమస్కరించి అక్కడ నుండి నిష్క్రమించాడు. గురువు భగవంతుని కన్నా శక్తిమంతుడు. గురువు కోరికలను తీర్చడు. శిష్యునికి ఏది అవసరమో దానినే ఇస్తాడు. ఒక మహానుభావుడు గురువును గూర్చి చెబుతూ, గొడుగు వర్షాన్ని ఆపలేకపోవచ్చు, కానీ వర్షంలో వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. గురువు గొడుగులాంటి వాడు అని అన్నాడు. కబీరు తన దోహాలో గురువు గోవిందుడు ఒకేసారి దర్శనమిస్తే ముందు గురువుకు నమస్కారం చేస్తానని వ్రాసారు. కారణం, గోవిందుని వర్ణించి చెప్పినది గురువే కాబట్టి. అవతార పురుషులైన రాముడు, కృష్ణుడు తదితరులందరూ గురువుల వద్ద విద్యను అభ్యసించిన వారే.